S C, S T, B C, minority, O B C వర్గాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉత్పత్తి కులాలు, చైతన్యవంతమైనటువంటి కులాలు, ఎంతో ప్రతిభ ఉన్నటువంటి కులాలు అన్ని కూడా ప్రధానంగా ఇక్కడ వలస వచ్చినటువంటి మార్వాడి వ్యవస్థ మనతో పాటు ఉంటూ, మన మధ్యలోనే ఉంటూ, మనతో పాటు మన ఆర్థిక అస్తిత్వాన్ని, మన ప్రాంత అస్తిత్వాన్ని, కులాల యొక్క బతుకుదేవును నడ్డి విడిచినటువంటి మాట వాస్తవం. ఇలా ప్రజల్లో రగులుతున్నటువంటి ఒక విస్ఫోటకం ఇది. గో బ్యాక్ మార్వాడి అనేది ప్రజల మనసుల్లో క్షేత్రస్థాయి నుంచి మన దగ్గర సైకిల్ పంక్చర్ వేసుకునే అతని దగ్గర నుంచి మొదలు పెడితే బడా కాంట్రాక్టర్ల వరకు కూడా ఇది కొరకరాని కొయ్యగా మారినటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే కేవలం మార్వాడి వ్యవస్థ అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఏ ప్రాంతం నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినావు అనేది ఎవరు కూడా అడగరు. ఆపదను వస్తే అన్నం పెడతారు, నీకు ఇబ్బంది ఉందని అంటే కడుపులో పెట్టి దాచుకుంటారు, నీకు ఏ అవసరం వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకునే సంస్కృతి తెలంగాణలో ఉంది. ఆ వ్యవస్థనంతా కూడా కూలదోలి ఇవాళ అట్లాంటి వ్యవస్థనే లేకుండా తూ మేరే కిత్త దేతా తెరపే కిత్త కమాయి లే సక్తామై, ఎట్లా కమ్మ సంపాదించుకుంటా, నీతో నాకు సంపాదన ఏంది, ఎంత సంపాదించుకుంటా అనే వ్యవస్థని అలవాటు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఈ మార్వాడి వ్యవస్థ. కాబట్టి ఇవాళ తెలంగాణలో మనిషికి మనిషికి మధ్యలో సంబంధాలు కట్ అయినాయి. ఏ మనిషి మధ్యలో మాట్లాడాలన్నా డబ్బుతో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ మనిషికి విలువ డబ్బుని ఆధారంగా చూసుకొని విలువిచ్చే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఇవన్నీ కూడా లేవు. ఒక మనిషితో మాట్లాడాలన్నా, ఒక మనిషితో సంబంధాలు దోస్తాన్ని పెట్టుకోవాలన్నా ప్యార్ మొహబ్బత్లో ఉంటుండే. ఒకప్పుడు ఎంత బీద కుటుంబమైనా ఊర్లో ఉన్నటువంటి షాపులలోకి వెళ్తే ఇంటికి ఏ చుట్టం వచ్చినా, ఏ పండుగ వచ్చినా జేబులో రూపాయి లేకపోయినా పదివేల రూపాయల సామాను సామాన్లు తీసుకొచ్చుకొని తన పండుగను ఘనంగా చేసుకున్నటువంటి పరిస్థితి. ఇలా మార్వాడి వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి గల్లీలో వాళ్ళ షాపులు వచ్చిన తర్వాత కనీసం ఒక ఐదు రూపాయల బిల్ల తక్కువ ఉంటే కూడా ఐదు రూపాయల బిల్ల వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ మనం తెలియకుండానే మన చాప కింద నీరులాగా మారి ఇవాళ మన వ్యవస్థను ఏ విధంగా కూలగొడుతున్నారంటే, తెలంగాణలో ఎక్కడ వ్యాపారం చేయాలన్నా మనందరికీ కూడా తెలుసు. ఒక రెండు నెలలో మూడు నెలలో అడ్వాన్స్ ఇస్తాం షాపులకి, ఇచ్చి మన వ్యాపారాన్ని మొదలు పెడితే మొత్తంగా ఒక రెండు మూడు లక్షలలో మన వ్యాపారాన్ని ఘనంగా మొదలు పెట్టవచ్చు. ఆ రెండు మూడు లక్షలతో ఎంతో కొంత లాభాలతో మనందరం కూడా బతికే పరిస్థితి ఉన్నా ఇలా వ్యాపారం మార్వాడి వ్యవస్థ వచ్చిన తర్వాత సంవత్సరానికి సరిపడా అడ్వాన్స్ వారికి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే బిల్డింగ్లు కట్టుకొని రెంట్లకి ఇచ్చేటోళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఆశ ఆశావాదులు, అందరం కూడా ఆశావాదులు. సంవత్సరం రెంట్ అడ్వాన్స్ గా ఇస్తున్నప్పుడు కంపల్సరీ మనోడికి ఎందుకు ఇస్తారు? రెండు నెలలు మూడు నెలలు అడ్వాన్స్ ఉన్నోడికి ఇయ్యరు. అదే విధంగా నిత్యావసర వస్తువులు, తినే వస్తువులు కూడా రేటు కట్టే స్థాయి వల్ల మార్వాడి వ్యవస్థనే ఉంది.
మనం తినే నూనెలు, పప్పులు, ఉప్పులు అన్ని కూడా మార్వాడి వ్యవస్థనే కైవసం చేసుకొని మన మీద అజమాయిషీ చెలాయిస్తా ఉంది. వీళ్ళంతా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ డబ్బులు తీసుకోరు, ఎక్కడ కూడా లిక్విడ్ క్యాష్ తీసుకుంటారు. ఇవాళ సుల్తాన్ బజార్ తీసుకోండి, మోంజా మార్కెట్ తీసుకోండి, మలక్పేట్ గంజ్ తీసుకోండి, సికింద్రాబాద్ పాలికా బజార్ తీసుకోండి, కోటి, చార్మినార్ ఈ ఏరియాలలో ఉన్నటువంటి వ్యాపార వ్యవస్థ అంతా కూడా ఒక తుఫాన్ లాగా వీళ్ళంతా కూడా వచ్చి కైవసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గ్రామ స్థాయిలలో కూడా వెళ్ళిపోయారు. మిత్రులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, మార్వాడి గో బ్యాక్ అనే విషయంలో చాలా పెద్ద అర్థం ఉంది. గో బ్యాక్ అంటే మిమ్మల్ని తట్టపుట్ట చదువుకొని పొమ్మండలేం. తెలంగాణలో ఏ ఆపద వచ్చినా అన్నిటికీ మేము అండగా నిలుస్తాం. కానీ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ విలువలను, తెలంగాణ ప్రజల ఆర్థిక వ్యవస్థను, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాల్ని ఎప్పుడైతే నువ్వు దెబ్బతీసినావో ఆ రోజు నువ్వు మాకు దుష్మని తయారైనావు. కాబట్టి ఇవాళ గో బ్యాక్ అనే నినాదం తీసుకొచ్చినాం. ఆంధ్ర ఆంధ్ర పెత్తందారులను ఏ విధంగా తరిమినామో అంతకంటే ఎక్కువ ప్రాంతానికి దూరంగా కనుచూపు మేర తరమడానికి ఉద్యమం మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తెలంగాణ రక్తంలో నర నరాల్లా పారుతున్నటువంటి ఈ యొక్క దమ్ము ధైర్యం అంతా కూడా కూడగట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని కూడా మనం కూడగట్టుకొని పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, వృత్తి పరంగా, మా యొక్క సంస్కృతి పరంగా, సాంప్రదాయాల పరంగా అన్ని రకాలుగా దోపిడీ జరుగుతా ఉంది. ఈ దోపిడీ చూస్తూ సహిస్తూ ఊరుకోవడం అనేది జరగదు. ఇక ముందు ఈ ఆటలు సాగవు. ఏది ఏమైనా సరే విశ్వభారత్ పార్టీ తరపు నుంచి, మాకున్నటువంటి ఆర్గనైజేషన్ తరపు నుంచి అన్ని విధాలుగా అన్ని విధాలుగా శక్తి వంచన లేకుండా తప్పకుండా అండగా నిలుస్తాం. ఈ ఉద్యమంలో అడుగులు అడుగులైతాం. మీరు కార్యక్రమం అయినా సరే తీసుకునే ఏ కార్యక్రమంలో అయినా సరే తప్పకుండా ప్రధాన భూమిక పోషించి తెలంగాణ ప్రజలను కంటికి రెప్పగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది బాధ్యులుగా. కాబట్టి మనందరం కూడా ఒకటైదాం. కులాలు వేరైనా, మతాలు వేరైనా, సాంప్రదాయాలు వేరైనా, మన యొక్క సంఘాలు వేరైనా సరే మనందరం కూడా ఒక నినాదం మీద పనిచేద్దాం. మన ప్రాంతాన్ని, మన భూమిని కాపాడుకుందాం. ఇవాళ ఉన్నటువంటి తెలంగాణలో ఫ్యాక్టరీలు అన్ని కూడా, కంపెనీలు అన్ని కూడా వాళ్ళయే, టైర్ల కంపెనీలు వాళ్ళయే, కల్తీ నూనె కంపెనీలు వాళ్ళయే, కల్తీ వస్తువు తయారీ కంపెనీలు వాళ్ళయే, ఆఖరికి మన సెల్ ఫోన్ చార్జర్ కంపెనీ వాళ్ళదే. సెల్ ఫోన్ చార్జర్ వైరు మూడు రూపాయలు తయారవుతుంది, వాడు వచ్చేసి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు తప్పక అమ్మడు. ఆన్లైన్ చేస్తారా భయ్ అంటే వద్దంటాడు. కాబట్టి అక్రమంగా మా జేబుల నుంచి తెలివిగా డబ్బులు గుంజుకుంటున్నాం కాబట్టి అది మేము ఈరోజు గుర్తించినాం. ఈ గుర్తించిన దానికి మా తెలంగాణలో ఉన్నటువంటి మాకు వచ్చినటువంటి రూపము ఓన్లీ ఉద్యమ రూపమే. ఈ ఉద్యమ రూపంలో మార్వాడిని బట్టలు తరుముతాం. దౌర్భాగ్యం ఏంటంటే సులభ్ కాంప్లెక్స్ నుంచి సులభ్ కాంప్లెక్స్ నుంచి డైమండ్ వ్యాపారం వరకు అన్ని వ్యాపారాలలో వాడు వచ్చేసిండు. ఇలా సులభ్ కాంప్లెక్స్ లో సుసు పోతామని పోతే అర్ధ పాంచ్ రూపాయలు అంటున్నాడు బయటికి రాగానే. కాంకే హైదరాబాద్ అంటే మహారాష్ట్ర, గుజరాత్ అంటున్నాడు.
అదేవిధంగా ఆఖరి గ్రామాలలో వ్యవసాయం చేసుకునే వ్యవసాయ కూలీలకు కూడా ఒరిస్సా, బీహార్ నుంచి తీసుకొచ్చి వ్యవసాయ కూలీలను తయారు చేసినటువంటి పరిస్థితి తెలంగాణలో తయారైంది. ఇంత జరుగుతున్నా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోతే రాబోయే రోజులలో ముఖ్యమంత్రిని, హోంమంత్రిని, క్యాబినెట్ ని కూడా ఒరిస్సా, బీహార్ నుంచి వలస తీసుకొచ్చి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకో మేలుకోండి, తేల్చుకోండి, తెలంగాణ ప్రజల పక్షమా లేకపోతే బతకనీకి వచ్చి వ్యాపార పరంగా దోసుకుంటున్నటువంటి మార్వాడి వ్యవస్థ ఒరిస్సా, బీహార్, మహారాష్ట్ర, గుజరాత్ పక్షాన్ని నిలబడతారా? ఇలా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కంపెనీలలో వనరులు కావాలి, ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకు నుంచి రుణాలు కావాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎనభై శాతం ఉద్యోగాలు ఎన్నికలు నొప్పి అవుతుంది. దీని మీద ఎట్లాంటి ఎట్లాంటి చర్యలు చేపట్టకపోవడం ప్రభుత్వ వ్యవస్థ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ, మంత్రులు కానీ బాధ్యత తీసుకోవాల్సినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు ఎట్లాంటి బాధ్యత తీసుకోకపోవడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంది ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ నాయకులు మార్వాడి గోబ్యాక్ అనే నినాదంలో హిందూ మతాన్నో లేదా గోమాతనో ఇంకో మాతనో తీసుకొచ్చి అడ్డం పెట్టి నినాదాన్ని తప్పుదారి పట్టిస్తే కనుక వాళ్ళ కూడా చాలా క్లియర్ గా చెప్తున్నా, ఖబర్దార్ బిడ్డ, మీరు ఎవరు చెప్తే పేడ ఆర్టిస్టులు అది కూడా మాకు తెలుసు. ఆ పేడ ఆర్టిస్టులు కూడా బట్టలు ఇప్పుతాం, మీరు కూడా బట్టలు ఇప్పుతాం. దయచేసి ఇక్కడ మేము ఓన్లీ కొట్లాడుతున్నాం మా తెలంగాణ అస్తిత్వం కోసం, మా తెలంగాణ పరువు ప్రతిష్ట కోసం, మా యొక్క ఆర్థిక విలువలు కాపాడుకోవడానికి మాత్రం మేము కొట్లాడుతా ఉన్నాం, మా కులవృత్తులను కాపాడుకోవడానికి కొట్లాడుతా ఉన్నాం. ఇక్కడ హిందూ ముస్లిం అనే మతం తీసుకొచ్చి, లేదా హిందూ మతాన్ని దెబ్బతీస్తున్నారనే మా ఈ విషయాన్ని తీసుకొచ్చి, లేకపోతే రోహింగ్యాలని తీసుకొచ్చి అడ్డం తీసుకొచ్చి, అదే దళితుడ అధికారం అంతా నీ చేతుల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరే కేంద్రం నుంచి ఏ ఆర్డర్ చేసినా తక్షణమే యుద్ధ ప్రాతిపదికన అధికారులు చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్న మీరే రోహింగ్యాల్ని గోబాగనం సిగ్గుచేటుగా లేదా అని చెప్పి నేను విశ్వభారత్ పార్టీ తరఫు నుంచి అడుగుతా ఉన్నా. దమ్మున్న ధైర్యం ఉన్న నాయకులైతే ఒక్క ఆర్డర్ తీసుకురండి. ఒక్క ఆర్డర్ తీసుకొచ్చి ఒక్కటే రోజు ఇరవై నాలుగు గంటలు తిరగక ముందుకే వాళ్ళకు ప్రత్యేక ట్రైన్ వెళ్ళి వాళ్ళ దేశానికి పంపించవచ్చు రోహింగ్యాని. అదే విధంగా మార్వాడిని కూడా ఇక్కడ దోపిడీదారులు భక్తులకి రండి, కడుపులో పెట్టి చూసుకుంటాం, కళ్ళ పెట్టి కాపాడుకుంటాం. కానీ మా యొక్క బతుకులు నువ్వు చిరిగిన ఇస్తారు చేస్తే కనుక బిడ్డ, నీ జీవితంలో మళ్ళీ ఇంకోసారి తెలంగాణ మాట ఎత్తితే కనుక గో బ్యాక్ మార్వాడి మళ్ళీ కూడా చెప్తున్నా, తెలంగాణ మాట ఎత్తితే కనుక చెంపలు గుర్తిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అన్న సిండికేట్ గురించి అడిగింది కాబట్టి చాలా క్లియర్ చెప్తున్నా. కుల మతాలకు అతీతంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరినీ ఒక దాటి మీద తీసుకొద్దామన్నా, వాళ్ళతో వ్యాపారాలకు సంబంధించి కొన్ని సిండికేట్లు ఏర్పాటు చేస్తే కనుక మనం నిలదొక్కుకోగలుగుతాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో దశ దిశ నిర్దేశకులు లేక నేనున్నా అనే పెద్దన్న పాత్ర పోషించే పెద్దన్న లేక ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంతా కూడా వ్యాపార పరంగా దూరంగా ఉండి కుల వృత్తుల్ని ముడగొట్టుకొని మాకెవరున్నారు ఆపన్నాస్తం అందించారు అని చెప్పి తెలియక ఇవాళ అగమ్య గోచరంగా తయారైనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము ఒక పెద్దన్న పాత్ర పోషించి ఒక వేదిక అయ్యి వ్యాపార పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి పది రూపాయలు కలిస్తే ఏం కాదు, అదే పది రూపాయలని పది మంది కలిస్తే వంద రూపాయలు అవుతుంది. ఆ వంద రూపాయలతో ఒక వస్తువు కొనవచ్చు, ఒక ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి ఇదే సూత్రాన్ని ఒక వ్యక్తిగా ఉంటే వ్యక్తి అవుతాడు, పది మంది కలిస్తే సంఘం అవుతుంది, అదే వంద మంది కలిస్తే వ్యవస్థ అవుతుంది. ఆ వ్యవస్థ మనం నిర్మితం. తెలంగాణలో అత్యంత అత్యంత పారదర్శకమైనటువంటి వ్యాపారస్తులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎన్నో రోజుల నుంచి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. కాబట్టి అదే సంస్కృతిని, అదే సాంప్రదాయాన్ని మళ్ళా తెరపైన తీసుకొద్దాం, మనందరం కూడా కలిసి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.